రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు తెలియజేసుకునే అంశం మొక్కలలో ప్రధానంగా ఏ రకంగా అయినా కానీ సూక్ష్మ మరియు స్థూల రెండు పోషకాలలో లోపాలు అనేది వస్తుంటాయి. దాంట్లో మనం ప్రధానంగా చూసుకుంటే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండు విధాలుగా పోషకాలను విభజించడం జరిగింది. దానిలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే స్థూల పోషకాలలో కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, CHO ఈ మూడు అనేటివి ప్రకృతి సంబంధించిన వాతావరణం నుంచి మొక్కలు అనేటివి తీసుకుంటాయి. తర్వాత నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఈ మూడు రకాల స్థూల పోషకాలు అనేటివి ప్రకృతి నుంచి తీసుకోలేదు. అయితే దీనికి మనం చూసుకున్నట్లయితే ఈ స్థూల పోషకాలు అనేటివి మనము ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి పంటలో స్థూల మరియు సూక్ష్మ పోషక లోపాలు అనేటివి ఏ విధంగా వస్తాయి అనేది మనం ప్రధానంగా చెప్పుకుందాం. అయితే స్థూల పోషకాలు అనేటివి మొక్కలలో సాధారణంగా వచ్చే లోపం, సూక్ష్మ పోషకాలు కూడా సాధారణంగా వచ్చే లోపం. అదే ఇవే ఖచ్చితంగా రావాలని రూల్ ఏం లేదు. బట్ స్థూల మరియు సూక్ష్మ పోషక లోపాలలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మనం ముదిరిన ఆకు యొక్క పైభాగం అనేది పసుపు రంగులోకి మారినట్లయితే అది నత్రజని యొక్క లోపము. అయితే ఈ నత్రజని లోపము, దాని తర్వాత ఈ ఆకుల పైన ఈ ఈనెలు ఉంటాయి కదా, ఈ ఈనెల ప్రాంతాలలో ఈ ఈనెల ప్రాంతాలలో ఎరుపు తుప్పు పట్టిన కలర్లో ఉంటే దానికి ఫాస్ఫరస్ లోపం అని, మరియు ఈ ఈనెల ప్రాంతంలో మధ్య భాగంలో పసుపు రంగులోకి మారినట్లయితే ఆ ఆకులలో పొటాష్ లోపం ఉందని మనం గుర్తించవచ్చు. జింకు లోపం అనేది మనము ఇందాక ఆకు తీసుకున్నాం కదా, ఆకు పై భాగంలో ఈ టిప్, ఈ పై భాగం, ఈ కొన భాగం అనేది పసుపు రంగుకి మారితే దాన్ని మనం జింకు లోపం అని, తర్వాత ఈ ఆకులో ఈ ఈనెల భాగంలో కరెక్ట్ ఈనెల మధ్యలో కానీ ఈ ఈనెల డౌన్ సైడ్ కానీ వస్తే దానికి మాంగనీస్ లోపం అని, తర్వాత ఈ ఐరన్ లోపం అయితే తుప్పు పడినట్లు ఉండి తిరగడం, మెలికలు తిరగడం అయితే ఇది కాల్షియం లోపం అని ఇలా మెలికలు తిరుగుతుంది. బోరాన్ లోపం అయితే ఇది ఇలా కింద పడిపోతుంటుంది. ఈ రకమైన లోపాలు అనేటివి ప్రధానంగా మొక్కలలో సహజంగా ఉండే లక్షణాలు. ఈ వరి పంట ఒకటే కాదు, అన్ని రకాల ఫీల్డ్ క్రాప్స్ మరియు హార్టికల్చర్ క్రాప్స్, ఉద్యానవన పంటలు మరియు ఆహార ధాన్యాలు, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు ఈ యొక్క నూనె గింజల పంటలు అన్నింటిలో ఈ లోపాలు అనేటివి సహజంగా వస్తుంటాయి. దానికి ప్రధానంగా మనము ఏం చేస్తామంటే డిఏపిని కానీ, యూరియాని కానీ, ఫార్ములా 6 కానీ, ఫార్ములా 7 ఇప్పుడు కంపెనీలో ఇప్పుడు ప్రధానంగా నెక్స్ట్ వచ్చేసి ఫార్ములా 7, ఫార్ములా 9, ఫార్ములా 11 వరకు తయారవుతున్నాయి. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఎన్ని రకాలైతే సూక్ష్మ స్థూల పోషక సూక్ష్మ పోషక లోపాలు వస్తున్నాయో వాటిని అన్నిటినీ ఒకే దాంట్లో తీసుకురావడానికి కోసం ఫార్ములా 7, 9, 11 వరకు తీసుకురావడం అనేది జరుగుతుంది. దాంట్లో మనం ప్రధానంగా చూసుకుంటే మనం ఒక కంపెనీ యొక్క బాక్స్ అనేది మనం తెలియజేస్తున్నాము. ఆ ఒక కంపెనీ యొక్క బాక్స్లో ప్రధానంగా ఇది క్రాప్నో సైన్స్ కంపెనీ వాళ్ళది. అయితే ఇది వీళ్ళ company trade name Congo Boost. అయితే సస్పెన్స్ మైక్రో న్యూట్రియంట్ అని ఇవ్వడం జరిగింది. సస్పెన్స్ మైక్రో న్యూట్రియంట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఏమేమి ఉంటాయనేది ఒకసారి ఇక్కడ మనము చూస్తే తెలుస్తుంది. దీంట్లో నత్రజని, భాస్వరము, పొటాషు, మాంగనీసు, ఐరను, మాలబ్డినము, తర్వాత బోరాను, కాపరు, జింకు, అమోనో యాసిడ్స్ ఇవన్నిటివి అన్నీ ఉంటాయి. ఇవి ఎన్ని రకాల పోషకాలు ఈ డబ్బాలో ఉంటాయి. అయితే దీన్ని 300 ml చొప్పున ఒక ఎకరాకి మనం పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని మనము సూక్ష్మ మరియు స్థూల పోషక లోపాల నుంచి మనం నివారణ చేసుకోవచ్చు. ఇది ఒకటే కాకుండా ఇదే కొట్టాలని రూల్ ఏం లేదు. మనం మార్కెట్లో ఫార్ములా 6 ఏదైతే చెప్పానో ఫార్ములా 6 కానీ, కొన్ని కంపెనీలు స్వర్ణఫల్ అని, ఇంకోటి ఫార్ములా 6 అని, ఇంకోటి రకరకాల కంపెనీ నేమ్స్ ట్రేడ్స్ అనేటివి ఉంటాయి. బట్ వీటిని అన్నిటినీ ప్రధానంగా పిచికారీ చేసుకున్నట్లయితే పౌడర్ రూపంలో కానీ, తర్వాత ఈ లిక్విడ్ రూపంలో కానీ ఉన్నటువంటి ఏవైనా ఈ ఫార్ములా 6, 7, 4 వీటిని అన్నిటినీ పిచికారీ చేసుకున్నట్లయితే ఈ స్థూల మరియు సూక్ష్మ పోషక లోపాల నుంచి మనము పంటలలో ఈ లోపాల నుంచి మనము బయటపడవచ్చు. దీన్ని ప్రతి ఒక్క రైతు సోదరులు పాటించి మంచి దిగుబడిని సాధించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.